హాయ్, నమస్తే. మనం ఆధునిక కవిత్వ ప్రక్రియలో భాగంగా ఈ రోజు మనం నేర్చుకుంటున్నది గేయ కవిత్వ ప్రక్రియ. మనం మొట్టమొదటిగా నేర్చుకున్నది ఏంటి? ఖండకావ్య ప్రక్రియ. ఈ రోజు మనం గేయ కవిత్వం యొక్క ప్రక్రియ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. తెలుగు సాహిత్యంలో గేయ ప్రస్థానానికి ప్రవర్తకుడు ఎవరంటే గురజాడ. అసలు గేయ కవిత్వ ప్రక్రియ తీసుకొచ్చిన వాడే గురజాడ. నెక్స్ట్, మరి ఏ రచనతో ఈయన శ్రీకారం చుట్టాడు? గురజాడ ఏ రచనతో శ్రీకారం చుట్టాడు? దేనికి? గేయ కవిత్వానికి. ముత్యాల సరాలు, మనందరికీ తెలిసిన రచనే ముత్యాల సరాలు. నెక్స్ట్, గేయ కవిత ప్రస్థానం రాసింది, ప్రస్తావన తీసుకొచ్చిన వారు ఎవరు అంటే మన మిరియాల రామకృష్ణ గారు. ఈయన ఏం తీసుకొచ్చాడంటే గేయ కవిత్వం యొక్క ప్రస్తావన అనేది తీసుకురావడం జరిగింది. నెక్స్ట్.